వాళ్ళు చేస్తారులే వెళ్ళిపోతారు. మీకు అర్థమైందండి? ఈ వారం ఎందుకు రాలేదంటే ఏదో సాకు చెప్తాం. కానీ ఏర్పాటు చేయబడ్డవాడు ఏం చేస్తాడో తెలుసండి? సాకులు చెప్పడు. ఎంత కష్టమైనా ఎంత పనున్నా నా పని ఈరోజు మందిరంలో ఉంది, దేవుడు నాకు అప్పగించిన పని నేను అక్కడికి వెళ్ళి చెయ్యకపోతే ఆ పని ఇంకొకరు చెయ్యరు. ఒకవేళ నేను నిర్లక్ష్య పెడితే వేరే వాళ్ళకి ఇచ్చేస్తాడు, భయం ఉంటుందండి వాడికి. దేవునికి స్తోత్రం. నాకు చూడ ఏంటి ఏముంటుందట? ఒకవేళ ఆ పని నువ్వు చేయకపోతే దేవుడు ఆ ఉద్యోగాన్ని తీసి ఇంకొకరికి ఇచ్చేస్తాడు వేరే వాడికి. ఆ భయం ఉంటుంది. అందుకే ఏర్పాటు చేయబడ్డవాడు వాడు ఏం చేస్తారంటే వాళ్ళ మందిరాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడరు, ఆరాధన మానడానికి ఇష్టపడరు. ఆదివారం వస్తే ఎంత సమయం ఉన్న చివరిలోన ఏదో ఒక విధంగా ఆ పని చేయడానికి వచ్చేసి ఆ పనిలో పాలుభాగస్తులు అవుతాడు. లేకపోతే ఆ రోజు ఆయన కొద్దిగా ఇబ్బందికరం ఉంటే ముందున్నవాడికి చెప్పి ఆ పని నువ్వు చేయి, నీ పని ఏం చేస్తానని చెప్తాడు. నీకు అర్థమైందండి? ఏర్పాటు చేయబడ్డ వరకు ఉన్న లక్షణాలు. అందుకే మెలకు కలిగి ఉండాలి. నేను మేలుకుందును. ఆ మేలు ఆ మేలుకొలుపు దావీదు నీకు నాకు చెప్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఒక దావీదుకే కాదురా నాయన, నీకు కూడా మేలుకొలుపు ఉండాలి. ఎందుకు? ఎప్పుడు దేవుని దేవాలయం ద్వారాలు తెరుస్తారు, ఎప్పుడు పునరుద్ధాన దినం వస్తుంది, ఎప్పుడు ఉపవాస దినం శుక్రవారం వస్తుంది, ఎప్పుడు ప్రభు పాదాల దగ్గరికి దేవుని దేవాలయంలో దేవుని మందిరంలోకి వెళ్ళి సంఘంతో కలిసి ప్రభువుని స్తుతించడానికి అలాంటి అవకాశం నాకు ఎప్పుడు వస్తుంది ఎదురు చూస్తాడు ఏర్పాటు చేయబడ్డవాడు. పిలవబడ్డవారు ఎక్కడో కాడికి వెళ్ళిపోదాంలే మందిరానికి, ఎక్కడో కాడికి వెళ్ళిపోతే కుదరదు. నువ్వు ఎక్కడో కాడికి వెళ్ళిపోతే నీకు దీవెన కూడా హండ్రెడ్ పర్సెంట్ రాదండి. నువ్వు ఏ మందిరంలో అయితే ఉన్నావో ఆ మందిరంలో క్రమం తప్పకుండా వెళుతున్నప్పుడు ఖచ్చితంగా నువ్వు ఆశీర్వాదం పొందుతావు. ఎక్కడో కాడికి గడిపేద్దాం అంటే కుదరదు. దేవునికి స్తోత్రం. కుదరదండి. ఎలాగ సేవకులు కొట్టినా తిట్టినా దేవుని పాదాలు ఆ మందిరాన్ని విడిచిపెట్టకూడదు. ఎందుకు కొడతారండి? దేవుడు కొడతాడా? ఎందుకు తిడతాడు? మనమే అలుగుతాం, మనమే సేవకులు మారుతుంటాం. అవునా? ఇది సేవకులు చేస్తున్నారండి, విశ్వాసులే కాదు. ఇది సేవకులు. ఆ నాయకుడు బాగపోతే ఈ నాయకుడు, ఈ నాయకుడు బాగపోతే ఆ నాయకుడు. సంఘంలో ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు. ఎవరో నాకులాంటి నుండి ఆ ఉన్న ఇద్దరిని ఇద్దరిని తీసుకుని వెళ్ళిపోతాడు. దానివల్ల ఆడికి ఏమైనా ఆశీర్వాదమా? అందుకే ఏమన్నాడంటే ఇదే మత్తయి సువార్తలో చూడండి అన్నమాట, ఆ పద్దెనిమిది అధ్యాయం అనుకుంటాను, ఏడో వచనం ఒకసారి చూడండి. పద్దెనిమిది ఏడే నాకు తెలిసి.
అభ్యంతరం వలన లోకమునకు శ్రమ, అభ్యంతరాలు రాక రాక తప్పవు గాని ఎవన వల్ల అభ్యంతరం వచ్చునో ఆ మనుషునికి శ్రమ. కాగా నీ చెయ్యి ఏ నీ చెయ్యి అయినను నీ పాదమైనను నిన్ను అభ్యంతర పరిచిన ఎడల దాన్ని నరికి నీ యొద్ద నుండి పారవేయము. రెండు చేతులు రెండు పాదములు కలిగి నిత్యాగ్నిలో ప్రవేశించుట కంటే కుంటివాడివై అంగహీనుడివై జీవములో ప్రవేశించుట. బా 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 ఓ గ్లోరీ, హల్లెలూయా. అదండి దేవుని కృప, అది దేవుని కృప. ఒక్కడమే ఏలియా ఒక్కడే సార్, నేను గతంలో చెప్పాను, ఏలియా ఒక్కడే ఇశ్రాయేలు ప్రజల్ని అహాబు యెజెబెలు చేతుల్లో నుంచి ఇశ్రాయేలు ప్రజలు ఏడు వేల మందికి పైగా తీసుకొచ్చి అక్కడున్నట్టు ఆ హైందవ అనేక మంది అన్య ప్రవక్తల్ని యెహోవా దేవుడు అని చెప్పించి అక్కడ ఉన్న వాళ్ళందరూ కేకలు వేస్తే జీవము కలిగిన దేవుని ఆత్మ దిగి వచ్చింది. దేవుని ఒక్కడే ఏలియా. దానియేలు ఒక్కడే సింహాల్లో కట్టివేశాడు. ఎస్తేరు ఒక్కదాయే హామానికి ఉరి శిక్ష పడ్డాడు. నెబుకద్నెజరు రాజును గడ్డి తినిపించాడు దానియేలు ఒక్కడే. అట్టడికి వెళ్ళిపోయినట్టు యోసేపు అన్నల చేత తోచిపుచ్చబడి అట్టడికి వెళ్ళిపోయిన యోసేపును తీసుకెళ్లి ప్రధానమంత్రిగా చేశాడు. యోసేపు ఒక్కడే ఫరో హృదయాన్ని దోసుకున్నాడు. అంతే, ఒక్కరమే సంఘాన్ని నిలబెట్టగలుగుతాం. నాకున్న ధైర్యం అదే, నేను నిన్న లేకపోతే మోసే చూసేస్తాను. దేవునికి స్తోత్రం. ఒక్కరమే, ఒక్క మనిషి ప్రార్థనే ఆ కుటుంబాన్ని, ఆ సంఘాన్ని, ఆ గ్రామాన్ని, ఆ పట్టణాన్ని కాపాడుతుంది. పది సంవత్సరాలు అబియా కుమారుడు ఆసా రాజు ప్రార్థన చేస్తే ఆ దేశంలో పది సంవత్సరాలు నెమ్మది వచ్చిందట. రెండో దినవృత్తాంతాలు పద్నాలుగు అధ్యాయంలో ఏడో వచనంలో చెప్తాడు. ఈ రోజు నువ్వు ఒక్క ఒక్కరే ప్రార్థన చేయి, నీ కుటుంబానికి నెమ్మది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళ గురించి నీకెందుకు? వాడు తాగుతాడా, తిరుగుతాడా, తన్నుకుంటాడా, గుద్దులాడుకుంటాడా, నీ వాళ్ళ మీద నీవు ఫోకస్ పెట్టిన నీ నీ పని కాదు. నీ కుటుంబం మీద నువ్వు దేవుని వైపు చూసి నీ కుటుంబం మీద ఫోకస్ పెట్టు, నీ సంఘం మీద ఫోకస్ పెట్టు, నీ ఆత్మ జీవితం మీద మనసు పెట్టు. అంతేగాని చుట్టుపక్కల ఏమవుతుంది మనకెందుకండి తలకాయ పోటు. అసలు తలలో వ్యవహారం పెట్టుకోని నన్ను పిలుస్తుంటారు చాలా మంది, అసలు నేను రాను అంత. ఇంట్లో ఏంటి బ్రదర్ అలా ఉంటారు పాస్టర్ గారు, ఇంట్లోనే ఉంటా, ఇంట్లో ఉంటే నాకు రెస్ట్. వాళ్ళు అనుకుంటారు శుభ్రంగా తినేసి నిద్ర. రెస్ట్ అంటే ఏంటి? ప్రేయర్. ప్రార్థనలో ఉంటా, వాక్యం చదువుతా, ఎవరి జోలికి ఎవరి జోలి ఎవరికి పోను. పని చేస్తే పనికి తగ్గవాడు పని చేసేవాడికి పనిస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం. పని చేస్తేనే పనిస్తాడు, పని చేయకపోతే పని కూడా తీసేస్తాడు అంతే. వచ్చిన ఉద్యోగంలో నువ్వు నమ్మకం లేకపోతే ఏం చేస్తాడు గవర్నమెంట్?
గవర్నమెంట్ కంటే ఇక్కడ గొప్పవాడు ఉన్నాడు, గవర్నమెంట్ కంటే గొప్పవాడు ఉన్నాడు. ఇవ్వాలని ఆయన చిత్తమై ఉండాలా? నువ్వు అందులో నడవాలని ఆయన చిత్తమై ఉండాలా? అందులో సక్రమంగా క్రమంగా దాన్ని కాపాడుకోవడం ఆయన స్తోత్రం. నమ్మకం లేని భక్తి, విశ్వాసం లేని భక్తి, ఏర్పాట్లో ఉండడానికి ఇష్టపడలేని భక్తి, కష్టమైన ఎండైనా వానైనా. మీరు గమనించండి, ముస్లిం సహోదరులు ఎక్కడన్నా అజా పలికిన వెంటనే ఎండలో వేసేస్తారు మోకాళ్ళు, తెలుసండి? ఎండలో ఎండలో వేసేస్తారు. మనం గింజలు పోతాం, ఓ గిడ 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 కొట్టేసుకుంటాం మనం. నేను ఎంతో మందిని చూశాను అలా ఎండలో మోకాళ్ళు వేసిన సందర్భాలు మాకున్నాయి. అప్పుడు నేను దేవుని ఎరగని తెలియని పరిస్థితుల్లో ఒక బ్రదర్ ఉండేవారు, బాబ్జీ గారు, ఇప్పుడు మంచి దైవజనుడు. ఆయనతో పాటు ఇంకో కొంతమంది యవనస్తులు ఉండేవారు. ఆయన అందరికీ ఒక అక్క ఒక అక్క ఉండేది. రోడ్ల మీద ఎండలో వెళ్ళిపోయి మోకాళ్ళు వేసి ఒక గంట ప్రార్థన చేసాడు. అదే ఉపవాసం. అక్క దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది, పెద్ద ఆవిడ. అలాగే దయానంద్ అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన పెద్ద ఆయన ఇప్పుడు వృద్ధాప్యంలో ఉన్నాడో లేదో కూడా మాకు తెలియదు. పెద్ద పెద్ద వాళ్ళతో వెళ్ళి నాకు రాకపోయిన వాళ్ళతో ఏకేపించి వాళ్ళు చేస్తారు, నేను ఏమాత్రం అండి అని వాళ్ళతో పాటు నేను కూడా మోకాళ్ళు వేసేవాడిని ఆ ఎండలోని. అదే ఈరోజు కష్టమైన, బాధ అయిన, ఆపదైన, శ్రమ అయిన, కరువైన, ఇబ్బందులైన ఇక్కట్లే నిలబెట్టగలిగింది ఈ స్థలంలో. ఆ రోజు, ఆ దినం, ఆ సమయంలో ఏర్పాటు చేయబడ్డవాడిగా నాకు ఇచ్చిన పనుల నమ్మకంగా వెళ్ళాను కాబట్టి ఈ రోజు ఈ పని కొరకు నన్ను నన్ను దర్శించి నీకు ఈ పని ఉందని చెప్పి ఇదే ప్రాంతంలో లేని దాన్ని మరలా చూపిస్తూ ఈ కొద్ది మందిలో ఉంటూ మరొక దానికి ఇచ్చే అవకాశం దేవుడు ఇచ్చాడు. ఎందుకంటే పని చేసిన వాడికి ఎంత పని అయినా దేవుడు ఇస్తాడు. ఆమేన్. నువ్వు పని చేయకపోతే ఎవడెవడు ఎందుకు ఇస్తారంటే? ఆదివారం వచ్చి పది నిమిషాలు కూర్చొని, ఒక అరగంట కూర్చొని, గంట కూర్చొని వెళ్ళిపోవడానిక వచ్చావు, ఏం చేసావు, ఏది నీ పని ఏది చూపించంటే, ఆదివారం ఆరాధనకు వచ్చావమ్మా నా దగ్గరికి, శుక్రవారం ఉపవాస ప్రార్థన వచ్చావు, ఏం చేసావు అని అడిగితే నువ్వేం చెప్తావు దేవుడికి? నువ్వు అడగవా నీ పిల్లల్ని, ఎరా ఇల్లు అంతా నీకు అప్పచెప్పి వెళ్ళిపోతే ఏం చేసావు, ఇల్లు ఏంటి ఎలా ఉందని అడగవా? ఏం చేసావు అని అడగవా? ఏమ్మా ఇప్పుడు దాకా టైం ఎంత అయింది, మూడు అయిపోయింది, ఇప్పుడు దాకా నువ్వేం చేసావు అని అడగడా భర్త? యజమానురాలు అడగదా పిల్లల్ని, ఎందుకు వంట చేయలేదని అడగదా? అంతకంటే గొప్ప దేవుడు మన దేవుడు. విడిచిపెట్టేస్తాడు అనుకుంటున్నారా? మన అపాయకరమైన దినాల్లో ఉన్నాం, కడవర దినాల్లో ఉన్నాం, భయంకరమైన దినాల్లో ఉన్నాం, శ్రమ దినాల్లో ఉన్నాం. ఎప్పుడు శ్రమ వస్తుంది ఎవరికి తెలియదు. తప్పించుకోవడానికి ప్రతి దినము దేవుడు నీకు అవకాశం ఇస్తాడు. నువ్వు అనుకుంటున్నావేమో అజ్ఞానం వలె నీకు అవకాశం ఉన్నప్పుడు వస్తానని నువ్వు అనుకుంటే కుదరదు. ఆయన నీకు అవకాశం ఇస్తాడు. నీకు అవకాశం ఇచ్చినప్పుడు ఆ అవకాశాన్ని దుర్వినియోగం చేసుకొని పిలువబడే వాళ్ళకు నువ్వు వెళ్ళిపోతే మేకల్లో నిన్ను కలిపేస్తాడు, నిత్య అగ్నిలోకి వెళ్ళిపోతావు, నిత్య నిత్య నరకాగ్నిలోకి వెళ్ళిపోతావు. గొర్రెల్లో ఉంటావా? గొర్రెల్లో ఉంటావా? మంచి కాపరి చక్కగా నిన్ను నడిపిస్తాడు. నా తండ్రితో ఏర్పాటు చేయబడ్డ వార్లారా, నా తండ్రి చేత పిలువబడిన వార్లారా, రండి నా యొద్దకి వచ్చి కొను భోజనమే కాదు, ఇదిగో ఈ విందులో మీరు పాలుభాగస్తులయ్యి నిత్య ఆశీర్వాదములో రాజ్య సంబంధులుగా మీరు ఉండండి. ఆమేన్. అదండి దేవుడి పిలుపు. ఎంతకాలం అండి జీవితం? ఏం చేద్దామని ఏం చేద్దామని ఏదన్నా అంటే మనమే అనేసుకుంటాం, మనమే తప్పేసుకుని వెళ్ళిపోతాం. పైపచ్చి దేవుడి మీద నింద, సేవకుల మీద నింద. మనం మనం పరీక్షించుకోవాలి, మనం ఏం చేస్తున్నాం, దేవుడు ఏం చేశాడు, సేవకుడు ఏం చేశాడు నీ పట్ల. లేదు నువ్వు వెళ్ళే మార్గం, నువ్వు చేసింది ఆ మాట లేదా ఆ విధానం తప్ప లేదు, నువ్వు పరిశోధించుకోవాలి తప్ప దేవుడి మీద నిందేయడానికి, సేవకుల నింద సేవకుల మీద నిందేయడానికి మనం ఎవరమే సరిపో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఒకేలా మాట్లాడతాడు. మోషేలో ఉండి మాట్లాడినా నాకులాగే మాట్లాడతాడు, నాలో ఉండి మాట్లాడినా మెలు మేలుకొని ఉండుట చాలా అవసరం. క్రైస్తవుడు ఎప్పుడు మేలుకొనే ఉండాలి. ఏర్పాటు చేయబడ్డవాడు మేలుకొనే ఉండాలి. ప్రభు పనిలో ఉన్నవాడు ప్రభు చేత స్థిరపరచబడి ఉన్న ప్రభు చేత ఏర్పాటు చేయబడి ప్రభు చేత నిత్యము ఆయన కృపలో ఉన్నవాడు ఖచ్చితంగా మేలుకొనే. అలాంటి వాడే పరలోక ఆశీర్వాదాలు, భూసంబంధ ఆశీర్వాదాలు నిత్యము వారు పొందుకొని ఆ ఆశీర్వాదాలకు యోగ్యులుగా సంఘము మనము అందరం అనుభవించుదముగాక. ఆమేన్.